రెడ్డి, ఆంధ్ర విద్యార్థి సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు తణుకు పట్టణంలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి ఆంధ్ర విద్యార్థి సంఘం తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యార్థుల యొక్క సమస్యలకు ఈరోజు అనేక సమస్యలతో సతమతమవుతున్నారు. ఎందుకోసం అంటే ఈరోజు డిగ్రీ పూర్తయిపోయిన తర్వాత, ఈరోజు బీటెక్ పూర్తయిపోయిన తర్వాత ఎంటెక్ జాయిన్ అవ్వాలన్నా, లేకపోతే పీజీ జాయిన్ అవ్వాలనుకున్నా, ఎంబీఏ జాయిన్ అవ్వాలన్నా, ఎంసీఏ జాయిన్ అవ్వాలన్నా, లాస్ట్ టైం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు జీవో నెంబర్ 77ను తీసుకురావడం వల్ల ఈ రాష్ట్రంలో పీజీ చదవాల్సినటువంటి విద్యార్థుల పట్ల జీవో నెంబర్ 77 గుదిబండగా మారింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బడుగు బలహీన వర్గ విద్యార్థులు విద్యను అభ్యసిస్తూ వసతి గృహాల్లో ఉన్నటువంటి ఏదైతే సాంఘిక సంక్షేమ వసతి గృహాల పరిస్థితి దయనీయంగా మారింది. కాబట్టి జీవో నెంబర్ 77ను రద్దు చేసి మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే జీవో నెంబర్ 77ను రద్దు చేసి పూర్తి స్థాయిలో పీజీ విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తామని చెప్పినారు ఇప్పుడున్నటువంటి విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు. కాబట్టి ఆంధ్ర విద్యార్థి సంఘము ఈరోజు విద్యార్థుల పక్షాన మేము ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. మీరు చెప్పినట్టు హామీని మీకు ఒకసారి మేము గుర్తు చేస్తా ఉన్నాము. మీ అకాడమిక్ ఇయర్ ప్రారంభం అవుతుంది కాబట్టి తక్షణమే జీవో నెంబర్ 77 పైన ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలా. జీవో నెంబర్ 77ను తక్షణమే రద్దు చేసి రాష్ట్ర వ్యాప్తంగా పీజీ విద్యార్థుల ఫీజు రీయింబర్స్మెంట్ అమలు చేయాలని చెప్పేసి ఆంధ్ర విద్యార్థి సంఘము కోరుకుంటా ఉంది. అదేవిధంగా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ప్రభుత్వ వసతి గృహాలు ప్రాణాల అరిచేతిలో పెట్టుకొని ఈరోజు విద్యను అభ్యసిస్తూ ఉన్నారు. ఆ యొక్క ప్రభుత్వ వసతి గృహాలు మౌలిక సదుపాయాలు కల్పించాలా, బడుగు బలహీన వర్గ విద్యార్థులకి మంచి విద్యను అందించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేస్తూ ఉన్నారు. ఏదైతే నిరుపేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మారుమూల గ్రామాల నుంచి ఏదైతే ఇంటర్మీడియట్ విద్యను అభ్యసించడానికి జూనియర్ కళాశాల ఎవరైతే వస్తున్నారో అనేక మంది పేద విద్యార్థులకి ఈరోజు అది ఒక సమస్యగా మారింది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి మీకు మళ్ళీ మేము గుర్తు చేస్తా ఉన్నాం. రాష్ట్ర పోయినసారి చేసినటువంటి ప్రభుత్వం తప్పిదం ఏదైతే ఉందో దాన్ని తీసేసి ప్రస్తుతం ఉన్నటువంటి ఈ యొక్క ప్రభుత్వము, కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి ఆ నిరుపేద విద్యార్థుల పక్షాన ఆంధ్ర విద్యార్థి సంఘం తరఫున మిమ్మల్ని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఏదో డిగ్రీ కళాశాలల వ్యవస్థ అస్తవ్యస్తంగా మారిపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డిగ్రీ ఏదైతే ప్రతి ఒక్క నియోజకవర్గంలో కేంద్రంతో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వ అటాచ్మెంట్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా రూసా నిధులతో, ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులతో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో ఒక మోడల్ డిగ్రీ కళాశాలను ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆంధ్ర విద్యార్థి సంఘం విద్యార్థుల పక్షాన విన్నవించుకుంటా ఉంది, డిమాండ్ చేస్తూ ఉంది అని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా అకాడమిక్ ఇయర్ ప్రారంభమైంది. డిగ్రీ, ఇంజనీరింగ్ విద్యార్థులందరూ కూడా కౌన్సిలింగ్ స్టార్ట్ అయింది. ఇప్పటి వరకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ మీద కూడా ఈ యొక్క ప్రభుత్వం స్పష్టమైనటువంటి పరిస్థితుంది. కాబట్టి ఎందుకోసం అంటే విద్యార్థులు అనేది 24x7 continue process జరుగుతుంది. కాబట్టి ఈ రాష్ట్రం ప్రజెంట్ ఏదైతే విద్యా దీవెన, వసతి దీవెన పోయిన గవర్నమెంట్ పెట్టిందో దాని యొక్క ఆలోచన, దాని యొక్క విధానం ఏదైతే ఈ ప్రభుత్వం త్వరగా నిర్ణయం తీసుకోవాలా, ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ పూర్తి స్థాయిలో ఏ విధంగా ఇస్తారు, డైరెక్ట్ క్యాంపస్లకు ఇస్తారా లేదా తల్లిదండ్రులకు ఇస్తారా, దానికి సంబంధించి విద్యాశాఖ మంత్రి దీని మీద స్పష్టత ఇవ్వాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా బస్ పాసులు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకి బస్సు ఛార్జీలు ఏవైతే ఉన్నాయో బస్ పాసులు విపరీతమైనటువంటి పెరిగినటువంటి సందర్భం చూస్తూ ఉన్నాం. విద్యార్థుల మీద కూడా అనేక బడ్డన పెరుగుతూ ఉంది. కాబట్టి తక్షణమే ఈ యొక్క ఏదైతే బస్ ఛార్జీలు సంబంధించి, బస్ పాసుల ఛార్జీలు సంబంధించి తగ్గించాలని చెప్పేసి మేము ఈ యొక్క విలేకరుల సమావేశం ద్వారా మేము ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా విద్యా హక్కు చట్టాన్ని ఉల్లంఘించి, అదేవిధంగా ప్రభుత్వ నియమ నిబంధనలకు వ్యతిరేకంగా ఈరోజు ఏదైతే విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి వేలకు వేలు, లక్షల లక్షల రూపాయలు ఫీజులు గుంజుతున్నటువంటి కార్పొరేట్, ప్రైవేటు విద్యా సంస్థల మీద ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము, హైయర్ ఎడ్యుకేషన్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క విద్యాశాఖ అధికారులు కూడా వీటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఫిట్నెస్ లేని బస్సులు స్టేట్లో అనేక సందర్భాల్లో అనేక చోట్ల మనము తరచూ ప్రతి వీక్లీ వన్స్ చూస్తా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వము ఈ యొక్క విద్యా వ్యవస్థ పైన, విద్యా వ్యవస్థ ప్రక్షాళన చేయడం కోసము ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుపేద విద్యార్థులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం డెవలప్మెంట్ అవ్వాలంటే ఈ స్టేట్లో ఉన్నటువంటి యూత్ను, స్టూడెంట్స్ అందరూ కూడా వాళ్ళ ఒపీనియన్స్ తీసుకొని ముందుకెళ్ళాలి. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ నాణ్యమైన విద్యను అందించాలా, ఈ రాష్ట్రంలో ఒక టెక్నాలజీ పరంగా వచ్చేసి విద్యార్థులను ముందుకు తీసుకుపోవాలా, అదే పారిశ్రామిక రంగంగా కూడా విద్యార్థులు ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి ఆంధ్ర విద్యార్థి సంఘం తరపున ఈ యొక్క నూతన ప్రభుత్వానికి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. తక్షణమే వీటి మీద దృష్టి సారించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జై హింద్, జై భారత్, జై ఆంధ్రప్రదేశ్.